సార్, ప్రధానంగా పార్థసారథి లోకల్ కాదు, నాన్ లోకల్, లోకల్ వాళ్ళు అయితేనే బాగుంటుందని చెప్పేసి కొంతమంది ప్రజలు, కొన్ని పార్టీల నాయకులు కూడా సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు సార్.
ఇది కావాలని సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆయన సోషల్ మీడియాలోనో ఆయన మనుషుల ద్వారానో అందరికీ ప్రచారం చేశారు. నేను లోకల్ కాదని ఎవరు చెప్పారో సమాధానం చెప్పండి. నేను 10 సంవత్సరాలుగా ఇక్కడ క్లినిక్ నడుపుతా ఉన్నాను. నేను డెంటిస్ట్ ని బేసిక్ గా 10 సంవత్సరాలుగా ఇక్కడ క్లినిక్ నడుపుతా ఉన్నాను. నాకు ఇక్కడ స్థలం ఉంది, పొలం ఉంది, ఇల్లు ఉంది. నేను ఇక్కడే తిరుగుతా ఉన్నాను. గత 2019 ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేశాను ఇక్కడ. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నన్ను, నేను ఒకసారి రోడ్డు మీదకి వెళ్తే ఈ ప్రాంత ప్రజలందరూ నన్ను గుర్తుపడతారు. సాయి ప్రసాద్ రెడ్డి ఎప్పుడైనా ప్రజలు తిరిగినాడంటే ఆయన గుర్తుపట్టరేమో, ఆయన ఫ్లెక్స్లో చూడడమే తప్ప ఎప్పుడన్నా నేరుగా చూసిన పాపాన పోయిందా? ప్రజల్లో మధ్యలో ఎప్పుడైనా తిరిగినాడా? ప్రజల కోసం ఎప్పుడైనా పనిచేసినాడా? నేను చేశాను పని. గత 6 సంవత్సరాలుగా కర్నూలు పార్లమెంటులో ప్రతి గ్రామాన్ని చూశాను, ప్రతి మనిషిని చూశాను, ప్రతి సమస్యలో నేనున్నాను, ప్రతి పోరాటంలో నేనున్నాను. సో కావాలని నా మీద చేస్తున్న దుష్ప్రచారాన్ని ప్రజలు అర్థం చేసుకుంటారు, నన్ను దీవిస్తారనే నమ్మకం నాకుంది.
సార్, కూటమిలో భాగంగా ప్రధానంగా బీజేపీకి టికెట్ కేటాయించారు కాబట్టి వైసీపీ పార్టీ 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తామని చెప్పేసి వాళ్ళు సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేస్తున్నారు సార్. దీని మీద మీకు?
అది 2 రోజుల ముందు సాయి ప్రసాద్ రెడ్డి కల్లో వచ్చిందంట, అలా 1,00,000 రూపాయలు 1,00,000 మెజారిటీతో గెలుస్తారు. ఆయన కలలు కంటూ హాయిగా నిద్రపోతూ ఉండమని చెప్పండి. మేము ప్రజల మధ్య ఉండి 1,00,000 మెజారిటీతో మేము ఎలా గెలుస్తామో చూపిస్తాం. ప్రజల వైపున పోట్లాడుతున్నటువంటి శ్రీకాంత్ రెడ్డి లాంటి వాళ్ళందరూ కూడా మేము కూడా మీతో కలిసి ఈ యజ్ఞంలో పాల్గొంటామంటా ఉన్నారు. సో రాబోయే రోజుల్లో ఈ 45 రోజుల సమయం ఉంది, ప్రజల్ని కలుస్తాం, ప్రజల ఆశీర్వాదం తీసుకుంటాం. వాళ్ళ విశ్వాసంతో తప్పనిసరిగా ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డిని దించి వైసీపీ నాయకులందరూ, వైసీపీలో కూడా అందరూ దుర్మార్గులు లేరు. వైసీపీ నాయకులు ఎంతో మంది నాకు ఫోన్ చేస్తా ఉన్నారు, అయ్యా మేము కూడా ఎంతో నలిగిపోతా ఉన్నాం, ఇక్కడ ఎంతో అణిచివేతకు గురవుతా ఉన్నాం, ఏంది ఆధిపత్యం, ఏంది దౌర్జన్యం అని అడుగుతా ఉన్నారు. సో వాళ్ళందరి పరిస్థితిని అర్థం చేసుకోగలను. వైసీపీలో ఉన్న వాళ్ళు చాలా మంది పరిస్థితిని అర్థం చేసుకోగలను. తప్పనిసరి పరిస్థితులేనో, దౌర్జన్యం వలనో, దుర్మార్గం వలనో, అణిచేస్తారనే భయంతోనో, అధికార దర్పంతోనో వాళ్ళు అలా ఉండొచ్చు. వాళ్ళందరూ కూడా ఎలక్షన్లు వచ్చేసరికి అందరూ మా వైపున ఉంటారు. ప్రజల మాట అందరి మాట, నాయకుల మాట అందరి మాట, పార్టీల అందరి మాట, మా మాట ఒకటే. సాయి ప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యేగా దించడమే లక్ష్యం.
సార్, ప్రధానంగా పార్థసారథి లోకల్.
నమస్కారం. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించిన తర్వాత ఆదోని పర్యటన చేస్తా ఉన్నాను. అందరూ పరిచయస్తులైనప్పటికీ కూడా ఈరోజు వివిధ పార్టీల్లో ఉన్నటువంటి ప్రజల్లో గొప్ప పేరున్నటువంటి వాళ్ళందరినీ కలిసి వాళ్ళ మద్దతును కూడగట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, నాకెంతో ఆప్తుడు, నా సోదర సమానుడైనటువంటి మన అన్న దగ్గరికి వచ్చా నేను. అన్న దగ్గరికి వచ్చి అన్న, మీరు ఎలక్షన్లో ఎమ్మెల్యే టికెట్ కావాలని ప్రయత్నం చేశారు, నేను ప్రయత్నం చేశాను. అందరికీ ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేరు, అన్ని పార్టీలు ఇవ్వలేరు. ఉమ్మడి ప్రణాళికతో ఉన్నప్పుడు, అలయన్స్ లో ఉన్నప్పుడు కొంతమంది త్యాగాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ రకంగా నాకు ఈ అవకాశం వచ్చింది, ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం వచ్చింది అని శ్రీకాంత్ రెడ్డి నాకు చెప్పంగానే ఆయన గొప్ప మనసుతో, అవును అందరికీ అవకాశాలు రావాలి కాబట్టి అందరూ కలిపి మా అందరి లక్ష్యం ఒకటే, ఆదోనిని అభివృద్ధి చేసుకోవాలి, ఆదోని ప్రజలు సుఖశాంతులతో ఉండాలి. దీనికి ఒకే ఒక లక్ష్యం అందరికీ కూడా, 10 సంవత్సరాలుగా ఏలుతున్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యేగా దించాలి. ఆదోని సర్వనాశనం అవ్వడానికి ఒకే ఒక వ్యక్తి సాయి ప్రసాద్ రెడ్డి. ఆయన్ని ఎమ్మెల్యేగా దించితే తప్ప, ఆయనకి అధికారం లేకుండా చేస్తే తప్ప, ఆయన ఆదోని లేకుండా చేస్తే తప్ప మనం ఈ ఊరిని అభివృద్ధి చేసుకోవడం సాధ్యం కాదని ప్రజలందరూ భావిస్తా ఉన్నారు. అన్ని పార్టీలు భావిస్తున్నాయి, అన్ని రాజకీయ నాయకులు కూడా భావిస్తా ఉన్నారు. సో ఈ లక్ష్యం చేరే దిశగా ప్రతి అడుగు కూడా మాకు కీలకమైందే. అందరి మద్దతు కూడగడతాం, అన్ని పార్టీలు ఏకతాటి మీదకి వస్తాయి.
మన ఆదోని ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా పెద్దలు డాక్టర్ పార్థసారథి గారు అనౌన్స్ అయిన తర్వాత నిన్ననే ఆదోని పట్టణానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆదోని పట్టణంలోని ఉమ్మడి కూటమికి సంబంధించినటువంటి పెద్దల్ని కలిసేటటువంటి ప్రయత్నంలోనే ఈరోజు ఉదయం పెద్దలు శ్రీకాంత్ రెడ్డి గారి ఇంటికి రావడం జరిగింది. వారు సాధారణంగా ఆహ్వానించి వారి యొక్క పూర్తి మద్దతుని తెలియజేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఆదోని అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా మిత్రులు, సౌమ్యుడు, ముందు చూపున్నవాడు, ఆదోన్ని అభివృద్ధి చేయాలని చెప్పి అట్టడుగు వర్గాల నుంచి సామాజిక ఆర్థిక రుగ్మతలు తొలగించి ఈ వెనుకబడిన ప్రాంతాన్ని ధ్యేయంగా అభివృద్ధి చేయాలంటే ఒక విజన్ ఉన్న వ్యక్తి ఉండాలని చెప్పి అటు భారతీయ జనతా పార్టీ కానీ, ఇటు టీడీపీ కానీ, ఇటు ఉమ్మడి జనసేన కానీ ఉమ్మడి అభ్యర్థిగా డాక్టర్ పార్థసారథిని నిర్ణయించారు. ఎందుకంటే ఆయనకున్న పరిచయాలతో ఈ వెనుకబడిన ప్రాంతంలో పరిశ్రమలు, అలాగే ఇక్కడున్న వనరుల్ని ఏ విధంగా సమర్థవంతంగా వినియోగించుకోవచ్చో అటు కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా అవసరం. ఎందుకంటే ఈ వెనుకబడిన పశ్చిమ ప్రాంతంలో రాష్ట్రంతో పాటు కేంద్ర సహకారం ఉంటేనే ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుందని ఆకాంక్షతో ఇక్కడ కులాలకి మతాలకి అతీతంగా ఒక ఉన్నతమైన వ్యక్తిని ఇక్కడ అభ్యర్థిగా నిర్ణయించడం నిజంగా సాధారణంగా మనమంతా కూడా ఆహ్వానించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆదోని ప్రజలు మార్పుని ఆకాంక్షిస్తారు కాబట్టి, ఇక్కడ అభివృద్ధిని ఆకాంక్షిస్తారు కాబట్టి, ఒకప్పుడు సెకండ్ ముంబైగా ఉండే ఈ ప్రాంతం తిరోగమనం వైపు వెళ్ళిందంటే దానికి ఇక్కడ పాలకులు ఈ ప్రాంతంపై స్వార్థపూరితమైన ఒక పరిపాలన చేశారు కాబట్టి ఈ ప్రాంతం పూర్తిగా వెనుకబడిపోయింది. దానికి అనుగుణంగా మేము అందరూ కలిసి ఎలాగైనా కూడా ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందాలంటే ఒక మార్పు అవసరం కాబట్టి, ఒక సామాజికంగా ఆర్థికంగా బీసీలు ఎదగాలన్నా కూడా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఒక సమర్థవంతంగా విధులు నిర్వహిస్తాడు కాబట్టి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఒక ప్రత్యేకమైన ప్యాకేజీని తీసుకొస్తారని చెప్పి కూడా పార్థసారథి గారు మాకు భరోసా ఇచ్చారు. కాబట్టి ఈ ప్రాంతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అయితేనేమి, అలాగే మేము రాయలసీమ ఉద్యమ కమిటీలో కూడా అనేక సార్లు ఆయన వచ్చి మాకు మద్దతు కూడా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ప్రతి అణువు ఆయనకు తెలుసు. ఈ ప్రాంతంలో ఎక్కడ నీరుంది, ఎక్కడ పరిశ్రమ తీసుకురావాలన్నా ప్రతి దాంట్లో ఆయనకు అనుభవం ఉంది కాబట్టి ఈ రాయలసీమలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు అయితేనేమి, ఈ రాయలసీమలో ఉన్న రావాల్సిన పరిశ్రమ అయితేనేమి, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో అయితేనేమి ఆయన ఒక ముందు చూపున్న వ్యక్తి కాబట్టి మేము అంతా కూర్చొని ఆదంలో ఒక ఉన్నతమైన ప్రణాళికతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఆకాంక్షగా ఈరోజు ఆయన పార్థసారథి గారికి ఇక్కడికి వచ్చారు. మేమంతా కూడా ఆయనకు మద్దతు ఇచ్చి అందరినీ కలుపుకోబోయి కుల మతాలకు అతీతంగా కలుపుకొని పోయి ఆయన విజయంలో ముఖ్య పాత్ర పోషించి సమర్థవంతంగా నాకు ఇచ్చిన ఏ విధులైనా కూడా నిర్వహిస్తా అని చెప్పి కూడా మరి పార్థసారథికి మాటిస్తున్నాను. మరి అలాగే ఈరోజు ఆయన మా ఇంటికి వచ్చి ఈరోజు మా ఆతిథ్యాన్ని స్వీకరించడం కూడా మేము ఆనందంగా స్వీకరిస్తున్నాం. కాబట్టి రాబోయే రోజులు మా అనుచరులతో ఒక పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరినీ పరిచయం చేసి అందరూ తోడు నీడుగా ఉండాలని చెప్పి కూడా ప్రాంతాలకు అతీతంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా మీరు కూడా సహకరించాలని చెప్పి కూడా మాకు ఆయన కోరిన విధంగా మేము కూడా ఆయనకు సహకరిస్తాం. అందరూ కూడా ఆయన విజయానికి కృషి చేస్తామని చెప్పి కూడా ఈరోజు గౌరవనీయులు పెద్దలు సోదరుడు మరి ఈరోజు పార్థసారథికి మాటిస్తున్నామని చెప్పి కూడా ఈరోజు మా అందరూ కలిసి ఈరోజు అనుకోకుండా ఆయన రావడం జరిగింది. మళ్ళీ ఒకసారి మా అనుచరులందరితో కూడా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక విందు ప్రోగ్రాం ఏర్పాటు చేసి అందరికీ ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి అందరిని కలుపుకునే విధంగా కూడా మేమంతా కృషి చేస్తామని చెప్పి కూడా ఈరోజు పార్థసారథికి కూడా మాటిస్తున్నాం. ఆదోని శాసనసభకి పోటీ చేయాలని చెప్పి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పి తీవ్రంగా ప్రయత్నం జరిగింది. ఆదోనిలో తెలుగుదేశం పార్టీలో అనేక మంది కూడా ప్రయత్నించారు. మరి చంద్రబాబు నాయుడు గారు మాకు పిలిచి ఖచ్చితంగా మన పొత్తులో భాగంగా ఉమ్మడి అభ్యర్థికి మనం బీజేపీకి కేటాయించాం కాబట్టి పార్టీ నియమావళిని అనుసరించి మీరంతా కూడా పార్థసారథి గెలుపు కోసం మీరంతా కూడా ప్రయత్నించండి చెప్పి, మీ ఆకాంక్ష ఆదోని అభివృద్ధి కాబట్టి ఆదోని అభివృద్ధి అవుతుందని చెప్పారు కాబట్టి మేమందరూ కూడా ఏది మనసులో పెట్టుకోకుండా అన్నకి ఖచ్చితంగా సహకరిస్తామని చెప్పి కూడా ఈరోజు మీడియా ద్వారా ఈరోజు మీకు అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.